ప్రేమంటే ఏమిటంటే పార్ట్ ట్వంటీ రచన మీనాకుమారి గారు. అరవిందకు నిద్ర పట్టడం లేదు. అక్కడి వాతావరణం ఏదో భయానకంగా ఉంది. తిన్న ఆహారం అరగనట్లుగా ఆమెకు చాలా ఇబ్బందిగా ఉంది. కొన్ని రోజులుగా తన పరిస్థితి అధ్వానంగా ఉంది. శుభ్రత విషయంలో ఎంతో శ్రద్ధగా ఉంటుంది అరవింద. తిండి విషయంలో చాలా లైట్గా ఇష్టమైన ఫుడ్ మాత్రమే తింటుంది. అటువంటిది అసలు ఆమె తినే ఆహారమే ఆమెకు దొరకడం లేదు. దానివల్ల స్టక్ స్టమక్ అప్సెట్ అయింది. అదే కాక నడుము నుండి పొత్తి కడుపులోకి ఏదో భయంకరమైన పోటు, అర్థం కాని కొత్త ఇబ్బందులన్నీ కూడా అరవింద శరీరానికి చుట్టుకున్నాయి. పొడిమి తల్లి ఓర్చుకునే పలుగుపోట్లు ఆడపుట్టుకకు తప్పలేదు. రకరకాల అగచాట్లు, మానసిక శాంతి లేని అరవింద శరీరానికి విశ్రాంతి లేనట్లుగా అది మరింత భారంగా మారి అర్థం కాని తన పరిస్థితికి ఇబ్బందిగా నిద్ర పట్టక అటు ఇటు దొర్లుతూ ఉంది. నాకెందుకు ఈ పరిస్థితి పట్టించావు అని భగవంతుణ్ణి అడిగితే ఏం సమాధానం చెబుతారు? ఆ గూడెంలో ఒక అమ్మవారు, ఈ కొండజాతి వారికి ఇంకొక అమ్మవారు. ఈ అమ్మవార్లు తన అమ్మ నుండి తనను ఎందుకు దూరం చేశారు? సమాధానం చెప్పగలరా? అసలు తను చేసిన పాపం ఏమిటి? చీమకైనా హాని పెట్టని సున్నితమైన మనస్తత్వం ఉన్న తల్లి కడుపున పుట్టింది. రాజులాంటి గొప్ప వ్యక్తిత్వం ఉన్న తండ్రికి పుట్టింది అని అమ్మ ఎప్పుడూ మెచ్చుకుంటూ ఉంటుంది. ఆ గుణాలే తనకి అబ్బాయి. తన తండ్రి రూపు ఎప్పటికప్పుడు కళ్ళ ముందు తెచ్చుకుంటుంది అరవింద. ఎంత మంచి మనస్తత్వం, ఆ కళ్ళల్లో ఎంత శాంతితత్వం. తన తండ్రి వేసే అడుగులు కూడా కింద ఉన్న ఏ చీమకు అపకారం కలగవేమో అన్నట్లుగా ఉంటాయి. తన తండ్రి తమను అలా వదిలేసి భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోతారని కలలో కూడా అనుకోలేదు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి ప్లీజ్. అనుకుంటున్న అరవిందకు తన చిన్నతనం ఒక్కసారి గుర్తుకు వచ్చింది. నా బంగారు తల్లి ఏది? నాన్నగారు ఇంటికి రావడమే అడిగే మొదటి ప్రశ్న. అమ్మ కనపడగానే నా మీద ధ్యాస లేదు మీకు, రెండు రోజులుగా ఇంటికి రాలేకపోయారు, ఇప్పుడేమో నా బంగారు తల్లి ఏది అని అడుగుతున్నారు అంటూ అమ్మ మాట్లాడుతుంటే నిద్రపోయినట్లుగా పడుకున్న అరవింద లోపలే నవ్వుకుంటూ ఉంది. ఆనాటి ఆ గర్వం, తన తండ్రి ఆనాటి ఆనందం, ధైర్యం అన్నీ తన తండ్రి. వ్యక్తిత్వం అంటే అదే అనుకుంది. మనిషి స్వభావం అంటే అదే అనుకుంది. అమ్మ లాలిత్యం, అమ్మలోని సౌమ్యం, అవి తనకు తెలిసిన విషయాలు. అమ్మ చెప్పే కథలలో నీ విచిత్రమైన విషయాలు ఇప్పుడు తన జీవితంలో తన కళ్ళ ముందు మెదులుతుంటే భయపడిపోతూ ఉంది అరవింద.
నాన్న, నాకెందుకు ఈ పరిస్థితి? అమ్మ ఒంటరిగా అయిపోయింది. నాన్నగారు చిన్నప్పుడు తనకెన్నో మిఠాయిలు తెచ్చేవారు. అది కూడా ఇష్టమైన ఆహారం తీసుకోవాలి, శుభ్రత ఉండాలి అని ఆలోచిస్తున్న అరవిందకు గతంలో చిన్నతనంలో తండ్రి తల్లి చెంతన ఉన్న ఆ రోజులు గుర్తుకొచ్చాయి. అరవింద, ఏమిటమ్మా ఇది? చేతులు కడుక్కోకుండా ఆహారం పట్టుకోకూడదు. అసలు ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉండాలి. చూడు నువ్వు వేసుకున్న స్లిప్పర్స్ ఎంత మురికిగా ఉన్నాయో. అవి ఎప్పటికప్పుడు శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోవాలి కదా. ఎండ సాక్సులు వేసుకుంటున్నావు, బూట్లు వేస్తున్నావు, అవి శుభ్రం చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఎనిమిదేళ్ళు వచ్చాయి, ఇప్పుడు కూడా అమ్మ చేయాలా? నువ్వు చక్కగా ఈ వర్క్ చేసుకొని నీట్గా పెట్టుకోవాలి తెలుసా అని చెప్తున్న తండ్రి మాటలు వింటూ బొంగమూతి పెట్టుకుంది అందాల అపరంజి బొమ్మ అరవింద. నా కూతుర్ని చూస్తుంటే ఆ గుడిలో అమ్మవారు బాలికల కళ్ళ ముందుకొచ్చినంత ఆనందంగా అనిపిస్తుంది. ఇంత చక్కటి కూతురున్నందుకు నేను నిజంగా గర్వపడుతున్నానంటూ అమ్మకు చెబుతున్న నాన్నగారి మాటలకు తనకు ఎంతో గర్వంగా అనిపించింది. ఎప్పుడైనా ఏదైనా తినడానికి తెచ్చినా పక్కన ఉన్న పిల్లలకు కూడా పెట్టాలి. అంతా మనం తినాలి అనుకోకూడదు. తక్కువగా తినాలి, ఎక్కువ జ్ఞానాన్ని తెలుసుకోవాలి. మనం దేనికి లోబడితే దానికే శరీరం అలవాటైపడిపోతుంది. తెలివిగా ఆలోచించాలి. ఎదుటి వారిలో మంచి విషయాన్ని తెలుసుకుంటూ ఉండాలి. ఎప్పుడూ ఎవరిని కించపరిచినట్లు అవమానపరిచినట్లు మాట్లాడకూడదు అరవింద అంటూ ప్రతిసారి కూడా తండ్రి దగ్గర కూర్చున్నప్పుడు ఏదో ఒక మంచి మాటలు నాన్నగారు చెబుతూ ఉండేవారు. అందుకే తనకింత నిదానం. అందుకే ఎదుటి వ్యక్తుల్లో చెడు గుణాలు గమనించే లక్షణాలు తెలియదు. ఏమీ తెలుసుకోలేకపోయానేమో అనిపిస్తుంది ఇప్పుడు. అన్నీ మంచి లక్షణాలు గమనిస్తూ ఉండే నాకు చెడు అనే విషయాలు తెలియక ఇప్పుడు కలుగుతున్న అనుభవాలు అర్థం కాక జీవితం ఏమైపోతుందో అన్న భయంతో మనసులోనే బాధపడింది. నాన్న అంత గారాబంగా నన్ను చూసి ఎందుకలా వెళ్ళిపోయావు? అమ్మని నన్ను వదిలేసి. ఇప్పుడు చూడు నేను కూడా ఇలా దూరమయ్యాను. అమ్మ ఏమైపోయిందో ఏమిటో? ఈ లోకం తీరు నాకు తెలియదు నాన్న. అసలు అక్కడ ప్రాంతవాసులు ఎందుకు ఇలా ఉన్నారు? దేవానంద్ నన్ను ఎందుకు అలా తీసుకొచ్చాడో నాకు తెలియదు. నా తప్పేమీ లేకుండానే అందరి దృష్టిలో నేను తప్పు చేసిన దానిలాగా ఉన్నా. ఊరిలో మాటలు పడే స్థితిలో ఉన్నాను. అవన్నీ కూడా నాకు పెద్ద బాధ కాదు. కానీ అమ్మ పరిస్థితి ఎలా ఉందో, అమ్మ మనసులో ఎన్ని బాధలున్నాయో, అమ్మ నా గురించి ఏమనుకుంటుందో బాధగా ఉంది నాన్న. కష్టం వచ్చినప్పుడు నాన్నను తలుచుకుంటే చాలు, ఆయన మన వెంటే ఉన్నట్లు అనిపిస్తుంది ధైర్యంగా. అందుకే ఇంత జీవితం నెట్టుకొచ్చాను అంటూ ఉండేదమ్మ. ఇప్పుడు కూడా అమ్మ చాలా కష్టంలో ఉంది నాన్న. అమ్మకు తోడుగా ఉండండి, అమ్మకు తోడుగా ఉండండి నాన్న అంటూ అమాయకంగా ఏడుస్తుంది అరవింద. అమ్మ నీ ఒడిలో పడుకున్నప్పటి హాయిని దూరం చేసుకున్నానమ్మా. ఎక్కడికి వచ్చినా పడుకునే పక్క నుండి తినే తిండి వరకు నాకు సహించడం లేదు. అసలు నువ్వు లేకుంటే అమృతం కూడా చేదే అవుతుందన్నమాట. అమ్మ మనసు అమృతం అంటారు. ఆ మనసుని బాధ పెట్టానమ్మా. నేను పుట్టకపోయినా బావుండేది అంటూ లోపల ఏడుస్తుంది అరవింద. అరవింద భుజం మీద చెయ్యి పడింది. గడగడ వణికిపోయింది. ఎవరు? ఎందుకు? ఈ చిరుకాంతులలో నాకు ఎవరూ కనిపించడం లేదు. అమ్మా!
ఎవరు అంటూ భయంగా అరిచింది అరవింద. చీకటి ఆ ఇంట్లో నులక మంచంలో అలా బొంతలాంటి పక్క వేసుకుని గుడ్డి దీపం వెలిగించుకుని ఏమిటి పరిస్థితులు, ఎందుకు నన్ను ఇలా వెంటాడుతున్నాయి, పిచ్చి పట్టిపోతుంది. ఒక్కొక్కసారి నేను చేసిన తప్పేంటి అని ప్రశ్నిస్తే సమాధానం చెప్పేవారెవరూ లేరు. అలా అని చచ్చిపోబుద్ధి కావడం లేదు. అమ్మ ఏమైపోతుందో, అమ్మ ఎలా ఉందో, అమ్మను ఒక్కసారి చూసి ఆ తర్వాత ఏమైపోయినా పర్వాలేదు. అమ్మకు ఒక్క మాట చెప్పాలి. నా తప్పేమీ లేదమ్మా, నేను నిన్ను మోసం చేయలేదమ్మా, పాలు తాగి అమ్మ రొమ్మును చీల్చే రకం నేను కాదమ్మా, నన్ను నమ్మమ్మా అని చెప్పాలని బోరున ఏడవాలనుంది. ఏదేదో ఆలోచనలతో ఉన్న అరవిందకు పిలుస్తుంటే వినబడడం లేదా? ఇదిగో అమ్మాయి, ఇక్కడ ఏడవకూడదు. ఇది చాలా తప్పుగా భావిస్తారు. ఈ సమయంలో అశుభంగా భావిస్తారు. కొండజాతి పెద్దలు చూశారంటే నీకు శిక్ష విధిస్తారు. ఆ దొరకు తెలిసిందంటే నిన్ను ప్రాణాలతో ఉండనివ్వడు. ఇలా ఏడవకూడదు అంటూ ఉన్న ఒక అమ్మాయి చెబుతున్న ఆయాస భాషలో కూడా తనకు ఏం చెప్పాలనుకుందో అర్థమవుతుంది. అందుకే అరవింద, ఇక్కడకు నన్ను ఎందుకు తీసుకొచ్చారు? ఏం ఆశించి తీసుకొచ్చారు? ఇలా తెలియని చోటుకు తీసుకువచ్చి తెలియని పరిస్థితుల్లో పడవేసి తెలియకుండా హింస పెడుతుంటే ఏడవకుండా ఎలా ఉంటారు అని కోపంగా మనసులో అనుకుంటూ కళ్ళు తుడుచుకుంది అరవింద. నువ్వు ఏదైనా మనసులో అనుకుంటే బయటకు చెప్పాలా, లోపల మాటలు ఉండకూడదు ఇక్కడ అంటున్న ఆ అమ్మాయి వైపు వింతగా చూసింది అరవింద. అసలు కంటికి కనపడడం లేదు మాట్లాడుతున్నది ఎవరు అని అనుకోవడానికి మాట్లాడుతున్నప్పుడు అమ్మాయి పళ్ళు కనిపిస్తున్నాయి అనుకోవడానికి కళ్ళు కనిపిస్తున్నాయి. మనసులో మాట అనుకోకుండా ఎలా ఉంటారు? అసలు మనిషి అన్నవాడికి మనసు అనేది ఒకటి ఉంటుంది. ఆ మనసులో మాటలు బయటకు ఎలా చెప్తారు? అన్నీ ఎలా చెప్పగలుగుతారు? ఇక్కడ పరిస్థితులు భయంకరంగా అర్థం కానట్లుగా ఉంటే మనుషులు భయంకరంగా అసలు ఏమిటో తెలియని ఘోరంగా కనిపిస్తున్నాయి. జరిగే రోజులు అలా అని నేను చెప్పగలనా ఇక్కడ అని అరవింద మనసులో తనను తానే ప్రశ్నించుకుంటూ ఉంది. మా అమ్మోరు తల్లి ఆజ్ఞ లేనిదే నువ్వు ఇక్కడికి రాలేవు. ఇక్కడికి వచ్చావంటే నువ్వు అదృష్టవంతురాలివి అయితేనే వస్తావు. ఏదైనా ఆపదను తప్పించుకునే అవకాశం ఉండి వచ్చి ఉంటావు. లేకపోతే నీ ప్రాణాలు ఎప్పుడో పోయేవి అంటున్నా ఆమె వైపు చిత్రంగా చూసింది అరవింద. అవును పిచ్చి తల్లి, నిన్ను తీసుకురాబోయిన వారు, నీ ప్రాణాలు తీయబోయిన వారు తెలుసా నీకు? ఇక్కడికి ఎన్నో మైళ్ళ దూరంలో ఉన్న వేదవతి ఎవరో తెలుసా నీకు? అది ఎలాంటిదో తెలుసా? దానికి సంబంధించిన మనుషులే నిన్ను తీసుకెళ్ళాలి అని ప్రయత్నించారు. అదెప్పుడూ కూడా రాక్షసుల అమాయకమైన వాళ్ళని బాధ పెడుతూ ఉంటుంది. నిన్ను తప్పించి తీసుకురావడం తప్పయిందా అన్నదా అమ్మాయి. అర్థమవుతున్నాయి ఒక రకంగా మాట్లాడినా కూడా. అంటే నన్ను కాపాడారా మీరు అని ఆశ్చర్యంగా ప్రశ్నించింది అరవింద. అవును, లేకుంటే నీ మాంసం కుక్కలు తింటూ ఉండేవి, ఎప్పుడో నీ ప్రాణాలు హరించకపోయేవి అన్నది కోపంగా అమ్మాయి. ఇంత భయంకరంగా ఉన్నారు ఎవరు వీళ్ళు అనుకోవడానికి నేను వారిని చూడలేదు. కానీ వారి మాటలు మాత్రం ఏదోలాగా ఉన్నాయి. భయం కలిగింది. నిజమే, వారి మాటలు అర్థమయ్యే అర్థం కానట్లుగా ఉన్నా కూడా తనకు ఆపద తలపెట్టేవారే అన్నట్లు అనిపించింది. అంటే వాళ్ళ నుండి నన్ను నిజంగా కాపాడారా వీళ్ళు?
నీకింకా నూకలున్నాయి భూమి మీద. అందుకే అమ్మోరి ధూపానికి అడవి దారిలో ఉన్న చెట్ల దగ్గరకు వచ్చారు ఈ కొండ జాతి వాళ్ళు. నిన్ను కాపాడగలిగారు. ఈ విషయం తెలియకపోతే నువ్వేదో అనుకుని భయపడతావని చెబుతున్నాను. నీ వాళ్ళు ఎవరో చెప్పు, నిన్నక్కడికి తీసుకెళ్లి అప్పజెబుతాం. అబద్ధం చెప్పిన మరుక్షణం నీకు శిక్ష తప్పదు. నువ్వు నిజమే చెప్పాలి. మా దొర ముందు నిజాలే చెప్పాలి. నువ్వేదైనా తప్పులు చేసినా చెప్పాలి, ఒప్పులు చేసినా చెప్పాలి. నిన్ను వాళ్ళు ఎందుకు తీసుకొచ్చారో నిజం చెప్పాలి. అసలు నీ గురించి మొత్తం చెప్పాలి. అయితే ఒక విషయం తెలుసుకో, నువ్వు నిజం చెప్పకపోయినా మా వరకు జాతక విద్యలో తెలుసు. ఎదుటి వ్యక్తిని చూసి అన్నీ చెప్పగలుగుతారు. నీకైనా నేను ఇలా ఎందుకు చెప్తున్నాను అంటే అమాయకత్వంతో భయంతో అబద్ధాలు గాని చెబితే లేనిపోని చిక్కుల్లో పడతావు, అమ్మవారికి బలవుతావు. అందుకని చెప్పాను అన్న ఆఖరి మాటలకు అరవింద భయంగా కళ్ళు పెద్దవి చేసి చూసింది. చక్కగా చెప్పి వెళ్ళిపోయిన ఆ అమ్మాయి మాటలకు అరవింద మరొక ఆలోచన లేకుండా ఉన్న నిజాలే చెప్పాలి. అబద్ధాలు చెప్పాల్సిన అవసరం ఎందుకు? తనేం తప్పు చేసింది? అంత అవసరం ఏముంది? ఏదో తప్పించుకోవాలని అనుకోవడం లేదు. తన జీవితంలో తనే ఉండాలి అనుకుంటుంది. తను తల్లి దగ్గరకు చేరాలనుకుంటుంది. తల్లి ఒడిలో అలా సేద తీరాలనుకుంటుంది. నా తల్లి గురించి చెబితే అమ్మ దగ్గరకు చేరుస్తారా వీళ్ళు అనుకున్నప్పుడు అరవింద ముఖంలో తెలియని నవ్వు విరిసింది. నిజంగా అమ్మ దగ్గరకు వెళ్ళిపోతే అమ్మ గుండెల్లో దాగి అన్ని విషయాలు చెప్పుకోవాలి. అమ్మకు దూరమైంది కొన్నాళ్ళు, అయినా చెప్పుకోవడానికి ఎన్నో బాధలు ఉన్నాయి, చెప్పలేని బాధలు. ఏ తల్లి బిడ్డ గురించి వినలేని గాథలా తన విషయాన్ని చెప్పి తీరాలి అని అనుకుంటూ అలాగే నిద్రపోయింది అరవింద. అరవిందను నదిలో స్నానం చేసి రమ్మన్నారు. ఏమిటి స్నానం చేసి రమ్మంటారు అని అనుకుంటూ ఉంటే అమ్మవారి ముందు దీపం వెలిగించాలని చెప్పారు. దీపం వెలిగించింది. కానీ అక్కడ ఉన్న పరిస్థితులు చూస్తే చాలా భయం వేస్తుంది అరవిందకు. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.